రాబోయే సెప్టెంబర్ పదిహేడు రోజు telangana ప్రజలకు సుమారు నాలుగు వందల సంవత్సరాల నరకయాతన నుంచి విముక్తి పొందిన రోజు. రజాకారులు, నిజాము గుండాలు నాలుగు వందల సంవత్సరాలుగా మన తాత ముత్తాతలను రాచి రంపాన పెట్టిన చరిత్ర. ఆ రాచి రంపాన పెట్టిన చరిత్ర నుంచి, గతము నుంచి గుణపాఠాలు నేర్చుకొని భవిష్యత్తులో మన బిడ్డలు మళ్ళీ నగ్నంగా బతుకమ్మలాడద్దు, నాలికలు గోపించుకోవద్దు, వేద మంత్రాలు వినబడకూడదు, ఓంకారం వినబడకూడదు ఈ telangana నేల మీద ఉన్న వెధవలకు గుణపాఠం చెప్పాలా. భవిష్యత్తులో telanganaలో హిందుత్వం, హిందువులు ఆత్మ గౌరవంతో బతకాలా, ఆత్మాభిమానంతో బతకాలంటే telangana విమోచన దినోత్సవానికి గౌరవనీయ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు. telangana వ్యాప్తంగా ప్రతి బిడ్డ ఈరోజు స్వాతంత్రంగా శ్వాస పీలుస్తున్నదంటే దీనికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కారణం. కాబట్టి చరిత్ర మరవకుండా telangana బిడ్డలంతా భవిష్యత్తులో కూడా రాజకీయ అధికారం వైపు కన్నేసి రాజకీయ అధికారం సాధించి హిందువుల ఆత్మగౌరవం నిలుపుకోవాలా. telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఈ పెరేడ్ గ్రౌండ్స్కి వచ్చి విమోచనోత్సవాలు పాల్గొనాలని కోరుకుంటూ.